ఇవన్నీ కూడా మన మరకత మహాలక్ష్మి దేవస్థానం ట్రస్ట్ మెంబర్లు కిరణ్ గారు మరియు మురళీధర్ గారు, రత్నం, భవంత్ గుప్తా, సురేష్, మిగిలిన మాతృమండలి సభ్యులందరూ కూడా ఒక్కొక్కరు వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని అందుకు ముందుగా పత్రికలు, రసీదు బుక్కులు ఆవిష్కరణ చేయాల్సిందిగా కోరుచున్నాం. జయ గురుదత్త.
దీంట్లో పెట్టినా మీరు?
జయ గురుదత్త. మాతృమండలి సభ్యులు వచ్చి ఫ్లెక్సీలు ఆవిష్కరణ చేయాల్సిందిగా కోరుచున్నాం. ఒక ఐదు మంది ఆరు మంది లేస్తారమ్మా. ఓకే.
నవ్వండి రా, సీరియస్గా ఉన్నారు.
లేదా ఏది?
ఎంత సంతోషంగా ఉండాలి పట్టుకొని.
చెప్పండి, జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త.
జై గురుదత్త, జై గురుదత్త,
మ్యూట్ చేసుకోండి.
ఇన్ని ఏండ్లు మన ఆలయం పన్నెండు ఏండ్లు ఎలా అయిందో ఇంతవరకు ఎవరికి అర్థం కావట్లేదు. ఎప్పుడు చూసినా నూతన ఆలయం, చిన్న ఆలయము, ఇంకా దినదినానికి అభివృద్ధి కావాలి అని చెప్పి అనుకుంటూనే ఉంటాం. అలా పన్నెండు సంవత్సరాలు ఒకేసారి జరిగినది, ఈ కాలం గడిచినదంటే ఒకసారి వెనక్కి తిరిగి చూస్తే ఎల్- ఎంత ఫాస్ట్గా అయింది అని చెప్పి అనుభవ ఒక అనుభూతి కలుగుతుంది. ఈ ఈ అనుభూతికి సరిగుణంగా స్వామీజీ వారు గుర్తించి ఈ పన్నెండవ వార్షికోత్సవానికి స్వామీజీను, బాలస్వామి వారు అందరూ మన కదిరి క్షేత్రానికి వచ్చి మన అమ్మవారి కార్యక్రమంలో వారి చేతుల మీదుగా జరగడం చాలా విశేషకరం, మన అందరికీ అదృష్టంగా భావిస్తున్నాను. ఈ కార్యక్రమం గురించి ఇప్పటికే అందరికీ తెలిసే ఉంటుంది. ఈ కార్యక్రమంలో పన్నెండు వార్షికోత్సవం అంటే మనకి వా ప్రతిష్ట అయ్యిండేది పన్నెండు రెండు రెండు వేల పన్నెండు సంవత్సరం. సో అదే తిథి అదే సమయానికి పద్నాలుగు రెండు రెండు వేల ఇరవై ఐదు నా పొద్దు కావడం, మరీ స్వామీజీ చే- వారే రావడం అదే స గడియలకి మనందరికీ అదృష్టమే. ఈ స ఈ గడి ఈ కార్యక్రమం అనుసరించి పన్నెండో తారీఖు నా పొద్దు కలశ స్థాపన ఉంది, హోమాలు అవన్నీ స- మొదలవుతున్నాయి. అలాగే పదమూడు తారీఖు స్వామీజీ వారు నాలుగు గంటలకి ఆగమనం ఉంటుంది. అలాగే సిక్స్ థర్టీకి ఇక్కడే మన అమ్మవారి ముందరే శ్రీచక్ర పూజ కార్యక్రమం ఉంది. నెక్స్ట్ పద్నాలుగో తారీఖు స్వామివారు దివ్యనాద చికిత్స చేయిస్తున్నారు. అది కూడా మన అందరికీ దివ్యనాద చికిత్స అనేది చాలా మందికి తెలుసు. నాదంలో ఒక రో రోగ నిరోధక శక్తి ఉంది అని చెప్పి గుర్తించి ఏ మన భారతదేశం కాదు యావత్ ప్రపంచానికి తెలియజేసిన వారు మన స్వామీజీ వారు. అటువంటి దివ్య చికిత్స నా- కార్యక్రమం మన కదిరిలో జరుగుతున్నది. ఇంకొక పెద్ద విశేషంగా భావించి ప్రతి ఒక్కరూ మనం ఏ సభ్యులైనా కానీ, వాలంటీర్లైనా కానీ, భక్తులైనా సరే, ఎవరైనా సరే అందరూ వచ్చి ఈ కార్యక్రమాలు అన్నింటిలో పాల్పంచుకొని ఒక సమిష్టిగా ఈ కార్యక్రమం అందరూ క- అమ్మవారికి ఆనంద చేయాల్సిందిగా కోరుతున్నాం. జై గురుదత్త, శ్రీ గురుదత్త.
జై గురుదత్త, శ్రీ గురుదత్త. అమ్మ, ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా పూజ అయిపోయిన తర్వాత ఇక్కడ ఏవైతే పత్రికలు ఉన్నాయో అందరూ తలా కొన్ని కొన్ని తీసుకొని వెళ్ళి సేవా దృక్పథంతో మన ఏరియాలో పది మందికో యాభై మందికో వంద మందికో.